ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, అలానే పూజా విధానము విశిష్టత గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళిన శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుండి మేల్కొని శ్రీదేవి భూదేవి సమేతంగా ఈ వైకుంఠమున ఏకాదశి రోజున వైకుంఠానికి తిరిగి వచ్చారట. అప్పుడు ముక్కోటి ఏకదే దేవతలు ఉత్తర ద్వారం దగ్గర నుంచి స్వామి దర్శనం చేసుకున్నారని, ఈ కారణంగానే దీనిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తుంటారని పెద్దలు చెబుతారు. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకోవడం వలన మోక్షం లభిస్తుందని విశ్వాసం. అందుకే తిరుమలతో సహా అన్ని వైష్ణవ క్షేత్రాలలోనూ భక్తుల సందర్శనకు వీలుగా ఈ రోజున తెల్లవారుజాము నుంచే ఉత్తర ద్వారాలు తెరిచి ఉంచుతారు. ఉత్తరాయణ ప్రారంభ దినం కావడం మూలాన ఇది అత్యంత విశిష్టమైనది. ముక్కోటి అంటే ముప్పది మూడు కోట్ల దేవతలని ఉద్దేశించింది. అప్పటి నుండి మూసి ఉన్న స్వర్గద్వారాలు ఈ ధనుర్మాస ఆరంభం నుండి తెరుచుకుంటాయని పురాణ వచనం. ఈ ఏకాదశి రోజు విష్ణుమూర్తి గరుడ వాహనదారుడై ఉత్తర ద్వారాన దర్శనమిస్తారు. ఆ దివ్య సుందర రూపుని దర్శించుకోవడం కోసం దేవతలందరూ ఈ రోజున దివు నుండి భువికి దిగి వస్తారట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశిగా పిలుస్తారు. రెండు వేల ఇరవై ఐదు డిసెంబరు ముప్పైవ తేదీ మంగళవారం రోజున ముక్కోటి ఏకాదశి అనేది జరుపుకోవాలి. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజున స్తుతించే వారికి మోక్షప్రాప్తి వస్తుంది. అందుచేత వైకుంఠ ఏకాదశి డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు ముప్పై మంగళవారం ఈరోజు వైకుంఠ ఏకాదశి జరుపుకోవాలి. తెల్లవారుజామున ఐదు గంటలకు లేచి శుచిగా స్నానము ఆచరించి పూజా మందిరమును శుభ్రపరచుకుని గడపకు పసుపు కుంకుమలను తోరణాలను ముగ్గులతో అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరములోని విష్ణుమూర్తి పటాలకు పసుపు కుంకుమల చందనం వంటి సుగంధ ద్రవ్యాలతో అలంకరించుకోవాలి. విష్ణుమూర్తిని తామర పువ్వులు తులసి దళాలతో పూజించాలి.
వైకుంఠ ఏకాదశి రోజున జాజి పువ్వులతో అల్లిన మాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయి. అందువలన విష్ణుమూర్తి పటానికి మాలను వేయాలి. నైవేద్యముగా పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యముగా సమర్పించాలి. దీపారాధన పిండి ప్రమిదలలో ఆవు నెయ్యితో చేయడం మంచిది, లేదా కొబ్బరి నూనెతో చేయాలి. వెలిగించే ఒత్తులు తామర ఒత్తులుగా వాటి సంఖ్య ఐదుగా ఉండాలి. ముక్కోటి నాడు చేసే విష్ణు పూజ, గీతాపారాయణం, గోవిందనామస్మరణం, పురాణ శ్రవణం మోక్ష ప్రాప్తిని కలిగిస్తాయి. ఇవన్నీ చేయలేకపోయినా ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలు దిగ్విజయముగా పూర్తవుతాయి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణువు, వెంకటేశ్వర స్వామి ఆలయాలను దర్శించుకోవాలి. అలానే విష్ణువు సంబంధించిన ఏ రూపమైనా దర్శించుకోవచ్చును. ఇలా చేయడం వలన మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది. ఉత్తర ద్వారము నుండి స్వామివారిని దర్శించుకోవాలి. ఇలా చేయడం వలన మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది. మనం పూజ చేయడానికి చిత్రపటం అనేది విష్ణు రూపమైన ఏ రూపమైన చిత్రపటం తీసుకుని చక్కగా పూజ అనేది చేసుకోవచ్చును. స్వామివారికి తులసిమాల అలంకరించడం చాలా మంచిది. అలానే దేవాలయంలో కూడా స్వామివారికి తులసిమాల సమర్పించాలి. సంవత్సరానికి ఇరవై నాలుగు ఏకాదశులు అనేవి వస్తాయి. అధిక మాసం వచ్చినప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశులు ఎన్ని రోజులు మనం ఉపవాసం ఉండలేము కాబట్టి ఈ ఒక్క ఏకాదశి రోజు ఉపవాసం ఉండడం వలన మనకి మోక్ష ప్రాప్తి అనేది కలుగుతుంది. లక్ష్మీనారాయణ అనుగ్రహం అనేది మన పైన ఉంటుంది. ఉపవాసం ఉండేవాళ్ళు దశమి రోజునే తులసి కోట దగ్గర సాయంత్రం పూట దీపారాధన చేసి తులసిదేవిని ఆరాధించాలి. అలానే ద్వారలక్ష్మి పూజ గడపకు పసుపు కుంకుమలతో పువ్వులతో అలంకరించుకుని పూజ అనేది చేసుకోవాలి. రెండు దీపాల ద్వారపు ముందు వెలిగించుకోవాలి. దశమి రోజు పాలు పండ్లు తీసుకుని ఉపవాసం అనేది ఉండాలి. ముక్కోటి ఏకాదశి రోజున లక్ష్మీదేవిని అష్టోత్తరాలతో